Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో మైసూర్ బొండా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తున్నా. చూడండి ఎంత బాగుందో క్రిస్పీగా. ఎవరికైతే మైసూర్ బొండా ఇష్టమో నాకు కామెంట్ చేశారా? చూడండి ఎంత బాగుందో, లోన కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ మైదా పిండి. మనం మైదా పిండి ముందుగానే జల్లించుకొని పెట్టుకోండి. దానిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేద్దాం. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేయండి. మనకి పిండి కలిపేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. తర్వాత అయితే జీరా యాడ్ చేయండి, కొంచెం టేస్ట్ కూడా వస్తుంది. జీరా అయితే అరుగుదలకు అండ్ ఇంకేంటంటే మనం సన్నగా అవ్వడానికి కూడా జీరా ఉపయోగపడుతుంది. దాని మీద కూడా నేను మీకు ఒక వీడియో అయితే చేశాను. తర్వాత మన దగ్గర ఉన్న పెరుగుని అయితే యాడ్ చేసేస్తున్నా. మొత్తానికి వీటినన్నిటిని మనకి కావలసిన విధంగా కలిపేస్తున్నా. లైట్గా కలుపుకోండి, మరీ థిక్గా కలపొద్దు. చేతిలో నుంచి జారే విధంగా ఈ పిండిని అయితే కలుపుకోవాలి. చూసారుగా, ఫైనల్గా అయితే నేను కలిపేసా. ఈ కలపడమే కొంచెం ప్రాసెస్. దీన్ని అయితే మనం నైట్ కలుపుకొని మార్నింగ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అప్పటప్పటికన్నా నైటే ఉంచుకొని ఈ ఇడ్లీకి దోశలకి నైటే రుబ్బుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే వేడెక్కేసింది. నేనైతే మైసూర్ బొండాలు వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే భలే ఫన్నీగా ఉంటాయి ఈ వీడియోస్. మీరు కూడా నా వీడియోస్ని చూసి రిలాక్స్ అయితే అయిపోండి. మన లైఫ్లో మనం ఎన్నో ఫేస్ చేస్తాం, అలానే అన్నిటికీ టైం స్పెండ్ చేస్తాం. అలానే మీరు మీ లైఫ్లో కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ మీ రిలాక్సేషన్స్ కూడా కొంచెం టైంని స్పెండ్ చేయండి. ఎందుకంటే మన మైండ్ ఎప్పుడూ ఒకేలాగా ఆలోచించదు, నిమిషానికి నిమిషానికి మారుతుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు రిలాక్సేషన్ అవ్వటానికి ట్రై చేసేయండి. మొత్తానికైతే మన బొండాలు రెడీ అయిపోతాయి. ఎప్పుడూ ఒకేలా తినకుండా ఇలా డిఫరెంట్గా మనం పునుగులు చేసేసాం. చూడండి, సారీ మైసూర్ బొండా చేసా, బాగా అయితే డీప్ ఫ్రై అవుతుంది. వీటి ప్రాసెస్ చాలా సింపుల్ అయిపోయింది కదా. మొత్తానికైతే మన టిఫిన్లో ఈరోజు మైసూర్ బొండా రెడీ. అమ్మో, కింద నుంచి పెద్ద మంట రావడం వల్ల బేగానే అయిపోయాయి. నాకైతే భలే నచ్చాయి. మీరు కూడా ట్రై చేసేసారా? మీకు కూడా మైసూర్ బొండాలు ఇష్టమైతే నాకు కామెంట్ చేయండి. ఎవరైతే లోపలున్న దాన్ని తీసి పడేస్తారో వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి. నేను కూడా అలానే తింటా కనుక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. చూడండి ఎంత క్రిస్పీ.